ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. అదేంటో తెలుసుకోవాలనుందా? అయితే స్కిప్ చేయకుండా మొత్తం వినండి. మీరు మీ చుట్టూ ఉన్నవారికంటే బెటర్గా ఉండాలనుకున్నా, జీవితపు రేస్లో గెలవడమే కాదు, జీవితాన్ని అందంగా ఆదర్శవంతంగా జీవించాలి అనుకుంటే ఆచార్య చాణక్యుడు చెప్పిన ఈ 7 సూత్రాలను పాటించి చూడండి. మీరొక అసాధారణ మనిషిగా మారడం ఖాయం. అంతేకాకుండా ఇతరులతో పోలిస్తే మీరు విజయానికి దగ్గరగా ఉంటారు. డబ్బు, గౌరవం, విజయం కొందరికి అందని ద్రాక్షగా ఉంటుంది. కానీ చరిత్ర చదివితే ఎంతోమంది సాధారణ వ్యక్తులు ఈ నియమాలు పాటించి గొప్పవారిగా మారారు. వారి విజయ కథలను మీరు విని స్ఫూర్తిని పొందండి. అందరికంటే గొప్పగా ఉండాలి, ఏ పరిస్థితిలోనైనా గెలవాలి అనే ఆలోచన ఉంటే ఈ 7 నియమాల గురించి తెలుసుకోండి. అవి జీవితాన్ని మారుస్తాయి. ఒక్కోసారి మనం తీసుకునే ఒక్క నిర్ణయం కొన్ని కారణాల వల్ల తప్పై ఉండొచ్చు. కానీ ప్రతిసారీ తప్పుగా మారకూడదు అంటే, ఓడిపోకూడదు అంటే కొన్ని విషయాలు తెలుసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, మనం ఇతరుల కంటే మెరుగ్గా ఉండాలి అంటే మొదటి పాటించాల్సిన నియమం ప్లానింగ్. మన కలలు, మనం నెక్స్ట్ ఏం చెయ్యబోతున్నామో దయచేసి ఎవ్వరికీ చెప్పకండి. ఇది గెలుపులో ముఖ్యమైనది. దానికి గల కారణమేంటి అంటే, మన చుట్టూ ఉన్న ప్రతి ఒక్కరూ మన మంచిని ఆలోచించరు. మన ప్లానింగ్ ఎవరికైనా తెలిసినప్పుడు కొంతమంది సహాయం చెయ్యొచ్చు, కానీ ఎంతోమంది మన ప్లానింగ్ చూసి నవ్వొచ్చు, లేదా మన ప్లానింగ్ని వారి ప్లానింగ్గా మార్చి చెప్పుకోవచ్చు. కనుక ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు రహస్యంగా మొదలుపెట్టాలి, ఎవ్వరికీ చెప్పకుండా చెయ్యాలి. అప్పుడే ఆ ప్లానింగ్ని మీరు ఆచరించడమే కాకుండా మీరు విజయాన్ని సాధించేలా చేస్తుంది. ఎప్పుడైతే మన ప్లానింగ్ గురించి ఒకరికి చెప్తామో దానివల్ల మనం విజయం సాధించే శక్తి తగ్గిపోతుంది. సో కలలు కనడంలో తప్పులేదు, కానీ ఆ కలని నిజంగా ఎలా మార్చాలో ఆలోచించాల్సింది మీరే. అది ఎలాగో చంద్రగుప్తుని కథలో తెలుసుకుందాం. చాణక్యుడు నందనవంశాన్ని ఓడించాలనుకున్నప్పుడు ఆయన వ్యూహాన్ని ఎవ్వరికీ చెప్పలేదు. రహస్యంగా నిశ్శబ్దంగా దాడి చేశారు. అదే ముందుగా చెప్పుంటే గెలిచేవాడా? లేదు కదా. ప్రస్తుతం మనం ఇదే నియమాన్ని పాటించాలి. ఒక వ్యాపారవేత్త తనకొచ్చిన ఐడియాను ముందే చెప్పేస్తే అందరికంటే ముందు ఎవరో ఒకరు దాన్ని పాటిస్తారు. అదే సైలెంట్గా చేస్తే విజేతగా నిలుస్తాడు. ఇక రెండవ సూత్రం భావనలను అదుపులో పెట్టుకోవటం. ఇతరుల కంటే మనం ముందుగా ఉండడానికి మన మెదడు వేగంగా ఉంటే సరిపోదు. మన భావనలు అంటే ఆలోచనలను అదుపులో పెట్టుకోవాలి. ఎందుకంటే ఆలోచనలో మనిషిని మనిషిలా ఉంచవు. భయం, కోపం, అసూయ, దుఃఖం ఇలాంటి సమయాలలో మనం తీసుకునే నిర్ణయం విజయం మీద ప్రభావం ఖచ్చితంగా చూపిస్తుంది. ఒక తప్పు నిర్ణయం జీవితాంతం బాధపడేలా చేస్తుంది. అందుకే మన భావనలు నియంత్రించుకుంటే ప్రపంచాన్ని గెలవచ్చు. దానికి మరో ఉదాహరణ, నందన సామ్రాజ్య దర్బార్లో చాణక్యుడిని అవమానించినప్పుడు ఆయన కోపంతో రగిలిపోయినా ఎవ్వరిపైనా దాడి చేయలేదు. ఆయన తన కోపాన్ని అదుపులో పెట్టుకుని సరైన టైం కోసం వేచి ఎన్నో సంవత్సరాలుగా ప్లానింగ్ చేసి చంద్రగుప్త రాజుతో కలిసి నందనవంశాన్ని అంతం చేశారు. ఇదే కదా విజయమంటే.
ఇక దీనిని మన రోజువారీ విషయాలలో చూసుకుంటే, పరీక్ష హాల్లో భయపడితే ఆన్సర్స్ రాయలేం. మనిషి కోపంలో అనే మాట వల్ల వారి మధ్య ఉన్న సంబంధం తెగిపోతుంది. అందుకే మనం ఎలా ఉన్నా మన భావనని బయటకు తీసుకురావద్దు. అదే నిజమైన విజయం. ఎప్పుడైనా కోపంలో శాంతంగా ఉండడం, భయపడినా ధైర్యాన్ని కోల్పోకుండా ఉండడం నేర్చుకోవాలి. ఇక మూడవ సూత్రం అనుశాసనం. ఫ్రెండ్స్, మనలో చాలామంది తెలివైనవారు, టాలెంటెడ్ వారు ఉంటారు. కాని వారిలో కొందరు మాత్రమే గమ్యం వైపు వెళ్ళాలి అన్న కసితో వెళ్తారు. అనుశాసనమంటే హోప్. ఒక వ్యక్తి ఎంత తెలివిగలవాడైనా నేను ఇది చెయ్యగలను అనే హోప్ లేకపోతే అతను గమ్యానికి ఎప్పటికీ చేరలేడు. చంద్రగుప్తుడు ఒక సాధారణ బాలుడైనా చాణక్యుడు ఆయనని సామ్రాట్గా మార్చాడు. గెలవలేము అనే హోప్ లేని సైనికుడు సైన్యానికి భారంగా ఉంటాడు. అదే ఒక పేదవాడు నేను రాజుగా మారగలను అనే హోప్తో నిజంగా రాజుగా మారచ్చు. ఇది కేవలం మాటలుగా చెప్పడం కాదు, నిజం ఇదే. బాలుడిగా ఉన్నప్పుడు చంద్రగుప్తుడు ఉదయం నుంచి రాత్రి వరకు ఏ పని చెయ్యాలో దాన్ని అధ్యయనం చెయ్యటం, ఆహారం, విశ్రాంతి, యుద్ధంలో ప్రావీణ్యం ఇవన్నీ అనుశాసనంతో ఉండేవి. అవే ఆయనని మహాసామ్రాట్గా మార్చాయి. ఫర్ ఎగ్జాంపుల్, కొంతమంది రేపటినుంచి చదువుకుంటాను, ఈరోజు జిమ్కి వెళ్తాను, రేపటినుంచి కష్టపడతాను అని అనుకుంటారు. కాని కొన్ని రోజుల్లో వాటిని వదిలేస్తారు, పూర్తి చెయ్యరు. కారణం వారి మీద వారికి హోప్ లేకపోవటం. ఎవరైతే ఇలాంటి చిన్న చిన్న లక్ష్యాలను చెయ్యగలను అనుకుంటారో వారే ఆ తర్వాత పెద్ద పెద్ద లక్ష్యాలను సాధించగలరు.
ప్రపంచంలో విజయం సాధించిన వాళ్లకి, విజయం సాధించని వాళ్లకి ఉన్న ఒక తేడా ఇదే, హోప్. నేను గెలవగలను, చేయగలను అనే హోప్ మనల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఒక రాజుగా నిలబడుతుంది. విజయం మనకే వరించేలా చేస్తుంది. మనకి మనం ఒక ప్రామిస్ చేసుకోవాలి, ఎంత కష్టం వచ్చినా నేను గెలుస్తాను అని. నాలుగవ సూత్రం, గెలవాలనుకోవడంలో తప్పులేదు, కానీ ఎలా గెలవాలి, అసలు గెలుపుకి మార్గమేమిటి, గెలవాలంటే నేనేం చెయ్యాలి అనే అంశం గురించి ముందుగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉన్నవి 24 గంటలే. ఆ 24 గంటల్లో మనం ఎవరితో గడుపుతున్నాం, ఏం తెలుసుకుంటున్నాం, అసలు మనం ఏం చేస్తున్నాం అనేది ఎంతో ముఖ్యమైనది. మనకున్న సమయాన్ని సరైనదిగా వాడితే అద్భుతమైన వ్యక్తిగా మారచ్చు. లేదు, తప్పుగా వాడితే దానికి తగ్గట్టుగానే రిజల్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, కలుషిత నీరు సముద్రంలోకి చేరితే సముద్రం కొంచెం కలుషితంగా మారుతుంది కదా. అదేవిధంగా తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది చెడు అయితే అది జీవిత నాశనాన్నే చేస్తుంది. ఒక రైతు గోధుమ సంచి మీద తడి సంచి పెడితే దాని నుంచొచ్చిన తేమ గోధుమ సంచిని తడిపేస్తుంది. అదేవిధంగా మనం ఏం చెయ్యాలో ఆలోచించకుండా తప్పు గురిపై దృష్టి పెడితే మిగిలేది ఫెయిల్యూరే.
చాణక్యుడు ఇదే విధంగా చంద్రగుప్తుణ్ణి సాధారణ ప్రజల్లోంచి తీసి గొప్ప వ్యక్తుల మధ్యలో పెట్టాడు. అప్పుడే ఆయన మహాసామ్రాట్గా మారాడు. ఒకరి గురించి చెడుగా మాట్లాడుతూ, చెడుగా చెప్పుకుంటూ కూర్చునేవాళ్లతో మనమూ కూర్చుంటే మనం వాళ్లలానే తయారవుతాం. కాని మనం గొప్పవాళ్ళం కాలేంగా. అందుకే మనం గెలవాలంగా, జీవితంలో ఏదైనా సాధించాలి అన్నా ప్లానింగ్ అనేది ఎంతో ముఖ్యమైనది. ఇక ఐదవ సూత్రం, సమయం యొక్క విలువ. సమయాన్ని మనం ఎప్పటికీ బంధించలేం. అది ఒక గంటైనా, ఒక సెకండైనా. జీవితంలో డబ్బు కోల్పోయినా మనం తిరిగి సంపాదించొచ్చు. అదే గౌరవం కోల్పోతే మళ్లీ పొందొచ్చు. కాని సమయం ఎంతో విలువైనది. ఎంతగా అంటే తిరిగి మనం దాన్ని పొందలేం. ఒక్కసారి ఆలోచించండి. ఒక విద్యార్థి ప్రతిరోజూ కొంత సమయాన్ని చదువుకు కేటాయిస్తే అతనికి చాలా విషయాలు తెలుస్తాయి, ఎన్నో నేర్చుకుంటాడు. దానివల్ల పరీక్షలో మొదటి ర్యాంకు వాడికే వస్తుంది. కాని కొంతమంది చదవకుండా ఆడుకుంటూ పరీక్ష రాస్తే తప్పకుండా వాళ్లు ఫెయిలవుతారు. చంద్రగుప్తుడు గొప్ప వ్యక్తిగా మారడానికి చాణక్యుడు పెట్టిన పరీక్షలివే. ఏ టైంలో పడుకోవాలి, ఏ టైంలో యుద్ధం చెయ్యాలి, ఏ టైంలో విశ్రాంతి తీసుకోవాలి అనే టైం టేబుల్ని ఖచ్చితంగా పాటించడం వల్ల చంద్రగుప్తుడు సామ్రాట్గా మారాడు. ప్రస్తుతం చాలామంది మొబైల్స్లో రీల్ చూసుకుంటూ సమయాన్ని వేస్ట్ చేస్తూ గడుపుతున్నారు. కానీ చూసేది ఏదైనా మంచి విషయమైతే, జ్ఞానాన్నిచ్చేదైతే, గెలుపుకి సంబంధించినదైతే మనం సమయానికి విలువిస్తున్నట్టు. ఇతరుల కంటే మనం గొప్పగా ఉండాలి అంటే సమయాన్ని కరెక్ట్గా వాడుకోవాలి. కలలు కనడమే కాదు, ఆ కలల్ని నిజం చేసుకునేందుకు కృషి చెయ్యాలి. ఈ ఐదవ సూత్రం ఎంతో ముఖ్యమైనది. ఇది గనుక పాటిస్తే సగం గెలుపు మనదే. ఇక ఆరవ సూత్రం, ధైర్యంగా ఉండడం. గెలుపు అందని ద్రాక్షరాంటిది. విజయం అనేది రాత్రికి రాత్రే రాదు. ఎలా అంటే, ఒక మొక్క పెరగాలి అంటే విత్తనం నాటిన మరుసటి రోజే రాదు కదా, దానికి ఎంతో టైం కావాలి. అదేవిధంగా రోజూ కష్టపడ్డా కాబట్టి వెంటనే మీ ఫలితం కావాలి అంటే కాదు. కష్టపడుతున్నప్పుడు ధైర్యాన్ని వదలకూడదు. అప్పుడే నిజమైన విజయం మనల్ని వరిస్తుంది. ఎవరైతే ధైర్యాన్ని కోల్పోతారో వారు విజయం అనే మార్గం నుంచి పక్కకు వెళ్ళినట్టే. దీనికి ఒక ఉదాహరణ ఏంటో తెలుసా? నందవంశాన్ని చాణక్యుడు ఓడించాలనుకున్నప్పుడు ఆయన ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశారు. సరైన సమయంలో సైన్యాన్ని సిద్ధం చేయడమే కాదు, సైన్యానికి శిక్షణ ఇచ్చారు. సరైన సమయం చూసి ఓడించి గెలిచారు. ఎన్నో సంవత్సరాలు మనం చేయగలమనే ధైర్యాన్ని సైనికులకు అందించారు. జీవితంలో మనం ఒక ప్లాన్ అనుకున్నప్పుడు కష్టపడి ప్రారంభిస్తాం అని మనసులో ఏదో ఒక మూల ధైర్యాన్ని కోల్పోతే ఇక ఓడిపోయినట్టే. అదేవిధంగా ఒక స్టూడెంట్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి రెడీ అవ్వాలనుకున్నప్పుడు ఎన్ని రోజులైనా ధైర్యంగా ఉండాలి, కష్టపడి చదవాలి. అప్పుడే కదా గెలుస్తాడు.
ఇక చివరి సూత్రం మనపై మనకి విశ్వాసం ఉండడం. ఇది చాలా ముఖ్యమైనది. జీవితంలో ఏదైనా సాధించాలి అనుకోవడంలో తప్పులేదు. అని మనపై మనకి నమ్మకం లేకపోతే ప్రపంచం కూడా మనల్ని నమ్మదు. అంతేకదా? ఎప్పుడైతే మనల్ని మనం తక్కువ చేసుకోమో, మనల్ని మనం పూర్తిగా నమ్ముతామో, అప్పుడే విజయం మన దగ్గరికి వస్తుంది. కొంతమంది నా వల్ల కాదు, నా ఫ్రెండ్స్ అన్నారు నేను చెయ్యలేను అని, నేను సాధించలేను, అదృష్టం నా వైపు లేదు, ఇలాంటి విషయాలను ఎక్కువగా మనసుకు తీసుకుని తమను తాము నమ్మకుండా విజయం నుంచి దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళు జీవితంలో ఫెయిల్ అయిపోతూ ఉంటారు. కానీ అది తప్పు. మనకి తెలిసిన ఎంతోమంది జీవితం కష్టాల నుంచే ప్రారంభమైంది. చంద్రగుప్తుడు ఒక పేదింట్లో పుట్టినా చాణక్యుడు ఆయనలో ఆత్మవిశ్వాసాన్ని నింపి ఒక సామ్రాట్గా మార్చారు. ఒక క్లాసులో ఇద్దరు విద్యార్థులుంటే ఒకడు నేను చెయ్యలేను అంటాడు, మరొకడు నేను చేయగలను అంటాడు. న్యాచురల్గా విజయం అనేవి చేయగలను అన్నవాడి దగ్గరికే వస్తుంది. మొదటివాడికి తనపై తనకి నమ్మకం ఉంది, చేయగలను అనే నమ్మకం. రెండోవాడికి లేదు, అందుకే ఓడిపోయాడు. ఇక గెలవాలి, చేయాలి అనే నమ్మకం ఒక్కటుంటే సరిపోదు, దానిమీద వర్క్ చేయాలి. అంటే స్కిల్స్ పెంచుకోవాలి, కొత్త విషయాలు తెలుసుకోవాలి, మెదడుని ఎప్పుడూ ఆన్ మోడ్లో ఉంచాలి, ఎంతో కష్టపడాలి, ఉన్న టైంని కరెక్ట్గా వాడాలి. అప్పుడే విజయం మన దగ్గరికి వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, మనల్ని ఎవ్వరూ ఆపినా, పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోయినా, మన చుట్టూ ఉన్నవాళ్లు మనల్ని బాధపెట్టినా, మనలో ఉన్న ఆత్మవిశ్వాసం, గెలవాలన్న కసి మనల్ని గెలిపిస్తుంది. మనపై ఉన్న విశ్వాసం మన గెలుపు మన గురించి ఒకరికి తెలియజేసేలా మారుతుంది. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్రలో నిలవాలన్నా ఈ సూచనలు పాటించాల్సిందే. ఇవే ఫ్రెండ్స్ చాణక్యుడు చెప్పిన 7 సూత్రాలు. మీరు ఫాలో అవ్వండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకెలా అనిపించిందో కామెంట్స్లో చెప్పేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.